పెట్టుకుంటా
పెట్టుకుంటానంటే ఏంటి కనుక్కోండవా? అంటే పెద్ద మనిషిగా, అంటే ముందర మనిషిగా అచ్చ మాత్రం మీ అమ్మ కారం చేసినాక మీరు డబ్బులు లేకుంటే కానీ యాదవ పట్టుకొని పోతా సమయం నాకు చింతామణికి వచ్చిన నిన్ను అక్కడ
మైక్ సెట్ రెడ్డి అని పెట్టుకో అంతే. నువ్వు మాట మిసుకుంటే వస్తుంది నువ్వా?
కొంగరా?
కొంగ అది కాదు.
ఓ ఇదేమో కదా, నాకు ఇది పోలే అలవాటు సమ్ ఇట్లా.
అయ్యా మైక్ సెట్ రెడ్డి అని పెట్టుకో.
ఏ ఇదే ఏడన్నాడు?
రే ఏడా వెనక
ఏడా ఆయప్పకు పెద్దగా ఏజులే కింద గేజులే.
లేదా లేదా హైదరాబాద్ ఇంకా కుమార్ అన్న వచ్చినాడు, కుమార్ అన్న పెట్టుకో.
ఆయప్పని పెట్టుకుని నేనేం చేస్తున్నా? హైదరాబాద్ నుంచి వచ్చినాడు కుమారప్ప. అయ్యా పప్ప ఆయప్పేంది గూటికే పొందినట్టున్నాడు.
కుమార్ అప్పుడు పెట్టుకో.
నేను చూడే చూడే మా అంటే
సేమ్ అంత పిల్లలు పొంది ఉన్నాడు అట్లే ఉన్నాడు.
ఏంటి కనుక్కోండవా? చూడే ఈ ముఖం పుట్టినవాడు చూడే పక్కల బుడుగు పెట్టించిండా.
ఏంటికా
ఏమిటి ఇట్లా చూసుకోవాలని ఉంటాడు నా కల్లా
సైడ్కి పోకుండా కండ్లో.
పంది మాదిరి ఇట్లా చూసుకోవాలని ఉంటాడు కాళ్ళంటే అందానికి తర్వాత పెద్ద మనిషికి పెట్టుకుంటా.
అవును, ఆ యొక్క పాల్గొండపుర పట్టణంలో ఉందమ్మా.
అలాగే కొండమ్మదేవి ఎక్కడుందనైనా అలాగే బయలుదేరదామా? ఆహా, కొత్త చీర కట్టుకొని మామా ఆ కొత్త కోటకు నేను పోతే,
పోతే ఎలా?
ఓయ్ మామ కొత్త కోట చిన్నోడు మామ నేనుంటరిగా ఉండలేను మామ నా గుండె.
అబ్బా అదే టచ్.
ఏంది
పోరా మగోడా.
నా కొడక నీ వంశానికి నా మామ కొత్త చీర కట్టుకొని కొత్త కోటకు పోతే నేను మధ్యలో ఉన్న హైదరాబాద్ నుంచి వచ్చిన ఇప్ప చూసుకో చూసుకోమారు నా కొంగు బట్టి లాగుతారు సమిట్లా అట్లే.
పోతే కుమారన్న ఎట్లా ఎట్లా?
ఏమండోయ్ మల్లెపూలు పెట్టుకొని మామా
ఆహా, కొంచెం దిగి చూసి మాట్లాడు.
మామా
మంజన్నంట. మంజనా రానా, నీకోసమే వెయిటింగ్.
అబ్బా ఉండ నీకు బాగుంది కటింగు.
యాడ చేపిస్తువి నువ్వు?
అంతా కప్పు కట్టి అయ్యా.
షిప్ కట్టింగ్ రా.
టెప్పు టెప్పు కట్టింగ్.
ఏమండి మల్లెపూలు పెట్టుకొని మామ ఆ మదనపల్లికి నేను పోతే,
ఆ, ఆ, ఆ,
మామ మామ మదనపల్లి సిన్నోడు మామ నా నేనంటే నేను మామ. స్వామి ఆటలాడుకుని పాటలాడుకొని సుందరగిరి పట్టణం తెలిసి పాలగుండి పట్టకొచ్చినాము.
ఆ, ఆ.
ఏ ఒకసారి మిమ్మల్ని పిలిపించిన ఆయన.
మమ్మీ అమ్మమ్మ నీ తహాజాలని ఓయమ్మా, అమ్మమ్మ నీ తహాజాలను బాలనొప్పులు భారమాయను, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. అమ్మమ్మ నీ తహాజాలను ఓయమ్మా, అమ్మమ్మ నీ తహాజాలను. ఆహా భద్రసాని.
ఒకటొకలా మంత్ర సరిపచ్చానే మంత్ర సరిపచ్చా. అవరా 10 గుడ్లు సంఖ్యన పెట్టి ఆ 10 గుడ్లు రైట్లా.
పాపా.
ఎక్కడ మీ అమ్మ?
నిన్న ఏలిపోయినట్లు నీ సూప్ పోయినా.
నా సుబ్బత్ మా వాళ్ళకి ఎవరు అయ్యేది?
అంటే నుక్కను సూప్ చూడు ఏనింది.
చూడు ముందే నువ్వు అట్లా అంతా అన్నా స్వామి, ఆయన నాకల్లే చూసుకున్నాడు.
ఎలా? ఎవరు మంజన్న?
మంజన కాదు, మధ్యలో
కుమారన్న వాయిన పాపం చేద్దాము అని లేస్తాడు.
నాకు
3 ఏళ్ళు ఇంకా మోటార్ నిలిపోయినాడు.
ఏ
మోటరు.
ఏం motor?
DC motor.
DC motor
Charging అయిపోయిందండి బ్యాటరీలో.
తెచ్చుకో, మీ అమ్మకి పెట్టేసుకోపోయి ఛార్జింగ్ అయిపోయింది నా కొడుక.
మా నాన్న అయ్యా.
సరే, ఎక్కడ బాబు మీ అమ్మ?
అగా ఉన్నది కదా.
ఆహా, ఓరి దండాలమ్మ దండాలు కొండమ్మ దేవికి వందనాలే. దండాలమ్మ దండాలు కొండమ్మ దేవికి వందన. మాయమ్మ గారికి కొండమ్మ దేవికి కొండమ్మ దేవికి. అమ్మ కొండమ్మ దేవి, నీ యొక్క పాదాలు నా ఉప్పుది.
నాది ఒక 20.
ఏం తప్ప
అదే నువ్వే చెప్పింది.
దండాలమ్మా, 10,000 దండాలు తల్లి.
ఆ దండాలమ్మా.
సఖీరస తల్లి.
20
ఏం మీ అమ్మ చాలా సప్పగా అయిపోయినట్టుంది కదరా, ఏం దిగు చామైనట్లుందే. అమ్మ కొండమ్మ దేవి, ఎన్నడూ ఈ కాలంలో కిందకై పిలిచి ఒకసారి తెలుపుతావా?
బరిగ జరుగుతాడు అలగించు తల్లి.
అలాగే తెలుపు తల్లి.
గోవిందా దండమమ్మ 10,000 దండమి సుందర దాదమ్మ
గోవిందా.
సుందర దాదమ్మ.
అవును తల్లి. అయ్యో మంత్రసానమ్మా.
బాలుల పోలి బారమాని సుందర దాదమ్మ సుందర దాదమ్మ. గోవిందా బిడ్డల పోలియ భారమయని సుందరదాదమ్మ సుందర దాదమ్మ.
అట్లే. కాదమ్మా నంగనాసి, ఎవరి దగ్గర మాట్లాడాలి వాళ్ళ దగ్గర మాట్లాడు ఇట్లా మాటలు. ఏం నీకు
మంత్రసాని వాళ్ళ బారుగుండా బిడ్డలప్పులు జరుగుండాయి తల్లి.
అయితే
గస పెట్టుకున్నా నా కానుపులు కడుతున్న దాన్ని.
చాలు సాలించు. 9 నెలల గర్భవతిని బాలపల బారమై బిడ్డల బారమై కుర్రా మర్ర అంటున్నావే నువ్వు. నువ్వు వచ్చింది చెప్పాయా?
గంట
గంటాయ.
గంట
ఒక గంట అయ్యా.
అదేరా గంట.
ఒక గంటని ఒక గంట.
నీకు అన్నాడు నాకు తట్టేసరే ఇక్కడ పోయానుకో పోయి వెనకాల పోయి పడిపోతావా?
ఏమే ఏమే మనం తగ్గేదేలే పుచ్చక అని.
ఎవరా ఎన్ని ఫీట్లు వర్షాలు ఉంటున్నావు నువ్వేంద్ర నువ్వు చేసేది నా గౌరమ్మనే? నీ మూతికి నా ముల్లంగి,
ఏములంగా
నీ చిక్కకు నా శామంతి, నీ గడ్డానికి నా గౌరమ్మ అట్లే దుద్దా.
వద్దులే. కాదు, ఎలా అదురుతా ఉండేది నువ్వు?
ఎవరు నేనా? అంతలే.
చాలా వైబ్రేషన్ వచ్చేసిందమ్మా నీకే, చాలా అల్లాడొచ్చారు కుమారన్.
ఎవరు అల్లాడుతాను? ఎవరు అల్లాడుతాను?
అయ్యా బాబు అది వచ్చి అని చెప్పలయ్యా.
వస్తాయి రావిట్లా. అది ఆ అమ్మ వచ్చి అని చెప్పయ్యా కాదు రావచ్చి గంట సేపు అయ్యాక మంత్రసాని టీ తాగు, కాఫీ తాగు, ఆకేసుకో, వక్కేసుకో, సున్నం వేసుకో, కళ్ళు పడేసుకో, మందులు తాగు, మజ్జిగ తగలంట, సాపింది కుక్కలు, నీ దివాని మీద కుక్క ఏమైనా మర్యాదలు చేసిందా?
అయ్యా ఆ బిడ్డ ఆ బిడ్డ
చేసిందా? మీ అమ్మంతా ఏ రకం అంటే నచ్చపెట్టి నాకు రెడ్డి, నాకు ఎగిరెడ్డి, నీకు రెడ్డి, నీకు కాకపోతే
కాదా ఆ బిడ్డ వచ్చి అని చెప్పలయ్యా.
గంట పరకేంటి నా కొడుక కిల్లే ಮಾಡಕ
పరక్ తీసుకొని ఊడిచెక్కా కిలీన్ ಮಾಡಬಿಟ್ಟು ఆ యమ్మని ಅಲ್ಲಿ కూర్చిಬಿಟ್ಟು
కోర్సు పెట్టు.
ఒకాకేసుకో, ఆ గుద్ద మటన్ తిను, ఆ పీ తాగో, టీ తాగో, లేదా మంజనని పెట్టుకో, లేదా కుమార ముందర మనిషి మా
ఏ ముద్ద మటన్ తిను, టీ తాగు. ఏం మంజన్న పెట్టుకో, కుమారన్న పెట్టుకో అంటే వనుకో వాళ్ళు ఉండేది పగలేసి పంపిస్తారు నాకు డిస్ప్లే.
చేయించి చేపిద్దాం పొద్దునకి.
అట్లాంటివే. ఓయ్ పెద్ద మనిషి మాట్లాడు, చేంజ్ చేయించక అవుతుందా?
పెద్దమ్మా
పెద్దమ్మా అంట చేంజ్ చేపిస్తానంటే ఏందో వాడు
ఈ నెలలోనే మూడు వేపిస్తున్నా డిస్ప్లేలో.
ఏంది అట్లాంటివే. సర్లే. ఇప్పుడమ్మా 9 నెలల గరబోతే బాలపల్లి బారమంటున్నావు.
అవును తల్లి,
అసలు ఎంతమంది బిడ్లు ముందు
ఆరు మంది తల్లి.
సిగ్గు కలదు నీకు?
ఇలా
రెడ్డి సాన్ అంటున్నావు, ముందు 6 మంది కొడుకులు, ఇప్పుడు నీకు 60 ఏళ్ళు అరలో మూరలో అంటుంది. ఇది ఈ మిషన్ ముప్పులో బిడ్డ అవసరం దీనికి. ఎంతో ఒక రకంగా నా మాత్రం ఉంటే కదా
మరి మరి నీలాంటి అడదల మంత్రసాని
అంటే కాదవే. బాలనెప్పల భారమై బిడ్డనెప్పల భారం అంటున్నావు. చూడమ్మా, నువ్వు కాబట్టి ఒక బిడ్డ కుర్ర మర్ర అయ్యా కొయ్యి అంటున్నావు.
నీ అట్లా లంచ్ మాదిరి ఉంటే కదా ఈ అమ్మలే నువ్వు పతివ్రత, నువ్వు
గణేష్ కాదా గణేష్, మీ అమ్మ కాబట్టి ఒక బిడ్డ కుర్ర మర్ర అయ్యా కొయ్యి అంటుంది. నేనేంటి చింతలు లేకుండా సందకోటి పేకట్లు పరేసింది
అంతా లంచ్ టైపా,
చూడరా, మీ అమ్మ కాబట్టి అమ్మా అంటుంది, మనకేమిలే షర్ట్ అట్లా మురిగే చాలు బిడ్డ పెరుగు అట్లా పరేస్తా.
నువ్వంతా లంచ్ టైప్ అమ్మా, ఆ యాంజిలాక్ టైప్ నువ్వు.
అంజలాక్ రేపు ఏం పెద్దమ్మ చెప్పండి అక్క, ఈ మంత్రసాని ఎట్లా అన్నాడు కూడా వాళ్ళతో చెప్తారు వాళ్ళు.
వాళ్ళు చెప్తారు నువ్వంతా ఆ టైప్ అని.
ఎవరు పరద తీసుకున్నారు నాకు దిక్కు చేస్తా.
చేయలమ్మ చేయలమ్మ అట్లా నింది.
ఆయన కార్బలు చేసి నేను మర్యాదలు చేస్తా తల్లి.
మరిగా తెలుపుతాను తల్లి.
అలాగే తల్లి.
కల్దీటి పాలాయే నా జీవితం, కల్దీటి పాలాయే నా జీవితం. కలలు కళ్ళుగా చేసి, కలలు కళ్ళుగా చేసి విధి నాటకం, కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం. మనసున్నదే గాని మరుణించదే నాడు. గోవిందారాయణ గారి ఎంత మోసం మంత్రసాని. మనసున్నదే గాని మరుణించదే నాడు. ఏ రాతి పూలతో ఏ పూజ చేశానేమో ఇదే నాటకం, కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం. వయసున్నదే గాని ఊహించదే నాడు, వయసున్నదే గాని ఊహించదే నాడు. వయసుమ్మయేమో బ్రతికేమో ఏనాడేమో విదేశాకమా, కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం.
సాయి, ఏం నీ బాధ?
దాది, ఈ నొప్పులు ఏ మర్యాదలు చేశారో తల్లి నీకు.
అబ్బా, నంగ మాటలు మాట్లాడదమ్మా బంగారు కాదు. నేట్లేదంట బిత్తిరి బిడ్డికి వెళ్తే వెనకెత్తుకు ఎల్లా పెట్టుకున్నట్లా.
మంత్రసాని, వాళ్ళ నొప్పులు బారుగుండే బిడ్డ నొప్పులు జోరగుడాయి తల్లి.
ఓహో కాదు, రెడ్డి సాన్ అంటాడావు. పెద్దవారు ఏం చెప్పారు చెప్పు? కాపువారు గుట్టు కాడ పోకలు దాటకూడదంటక్క. చెప్పండి అక్క, మీకు సంసారాలు ఉంటాయి, మీరు సక్రంగా బతికిన నా సొంత కదా, చూసుకున్నారు అట్లే.
అంత పోతారు వాళ్ళు మొగుళ్ళు మంచి వాళ్ళు కాదు, పెట్టి పెట్టి పొట్టపోతారు.
ఇట్లా రా, ఇట్లా రా. ఏంపా ఎవరికే అంత లేదులే.
ఇట్లా ఇట్లా మాట్లాడు.
దా మెల్లగా వచ్చేట్ల మెల్లగా.
మరి తెలుపుతాను అడిగించు తల్లి.
మళ్ళీ ఏం దొరుకుతావా?
దయలేదా నా పైన మర్యాద యశోద ప్రబోద, దయలేదా నా పైన.
అమ్మా గోవిందా నారాయణ.
నీకై కాయలు గాసి, కన్నులు నీకై కాయలు గాసి, చింతకు రాదయ్యా ఓ దేవా. ఆలన పాలన భారము నీదటి, ఆలన పాలన భారము నీదటి, చింతకు మురపించే చంద్రకళ దయలేదా నా పైన. మర్యాద యశోద ప్రబోద దయలేదా నా పైన. గోవింద నారాయణ. జయమాలికకై చంద్రికరయ్యా, జయమాలికకై చంద్రికరయ్యా, చింతకు రాదయ్యా ఓ దేవా. ఆలన పాలన భారము నీదటి, ఆలన పాలన భారము నీదటి, చింతకు మురపించే చంద్రకళ దయలేదా నా పైన. మర్యాద యశోద ప్రబోద దయలేదా నా పైన. స్వామి దేవా, స్వామి ఆహా భద్రస్వామి, అమ్మ నాని,
ఏం నీకు
మరి కాల్పు చేయి తల్లి.
పదా లోపల పదా, వస్తాను అట్లే. రాయ్ అప్పుడా తలారి ఇలా రా, వస్తావేరా? దే రాబాయ్. చూడనైనా మేము కానం చేయాలంటే ఇక్కడ ఈ ఊరు కుక్కలు చాలా అందరికి లోపలికి కానం చేసుకొస్తా.
కుక్కలు
మేము కానం చేసే ముందు ఆడవాళ్ళతో ఇక్కడ చూసుకో, మగవాళ్ళతో అక్కడ చూసుకోమన్నాం.
మగవాళ్ళంతా ఇక్కడ, ఆడవాళ్ళంతా అక్కడ.
పరగ చూసుకో మగానేస్తా. మగవాళ్ళు అంటే ఇక్కడ ముందరికి, మగవాళ్ళు అక్కడ, ఆడవాళ్ళు ఇక్కడ.
మగవాళ్ళు వద్దా?
కుక్కలు నువ్వు కుక్కలు రాకుండా కాపలా ఉండు.
అక్కడ అక్కడే, ఇక్కడ ఇక్కడే. సరే.
ఏయ్ లోపలికి చూసే భద్రం భయపడతావు. అక్కడ చూసుకోవాలి.
ఇంకా అట్లా చేస్తే మగవాళ్ళు ఎప్పుడు నేర్చుకునేది?
ఏంటప్ప నువ్వు నేర్చుకునేది నా గౌరవం?
అదే లోపల చేసేది.
మగవారు చేపని అయిపోయింది, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు చేయాలి భద్రము.
అవునేమో.
ఆహా అమ్మా ఎగముఖ దోదిగముఖమ్మ శీలమ్మ కొండమ్మ నీవా.
పుటానే బాలికి జన్మ ఎత్తాను. అమ్మా పుట్టాకు పుట్టానే ఆగర్భమందున
నాగర్భమందున
నా సిన్ని బాల ఆ ఆ పుట్టానే.
బాలిక జన్మ ఎతాను.
మహామంత్రి, మీ అమ్మకి చక్కని ఆడబిడ్డ పుట్టింది కాబట్టి పాపకు నక్షత్రం కూడా బాగా పుట్టినాయిరా.
మా అవును. ఏమమ్మా?
కదిరిదేను వరణ వరపుత్రాలకి ఎటువంటి నక్షత్రం పుట్టింది తెలిసిన?
ఎటువంటి నక్షత్రం?
నష్ట రెండు తిరుమని భుజాన భూశిఖరాలు, అరచేతన వైకుంఠము, పాదింది పద్మనామిని, ఈ నిర్జాజులు, బొగ్గుడు శిరోమాణిక్యమునైనా.
బగిలి శిరోమాణికం పుట్టింది పాడు.
ఇటువంటి నక్షత్రం పుట్టిన చిన్న పాపకి బంగారు తొట్టు కొన్ని లాలి పాటలు పాడదామా?
అలాగే.
ఆహా, జై లక్ష్మీ రమణ గోవిందో.
గోవిందా.
అమ్మ రామలాలి మేఘ సీమలాలి తల్లి,
రమలాలే మెగా శ్యామలాలే రమ
రామరాజా మేలిన దశరథ తనియాలాలి నీకు.
రామరాజ మేలిన దశరథ తటియాలాలే
అమ్మా ఎంత ఎత్తు మరిగినావు ఏమి చేతును బాలా,
అందరే నేను
ఏమి చేతును బాలా,
ఏమే చేతునో నేను
జోగొట్టే జోలల పాడి నిద్రపోయేవా నీవు.
జోకొట్టే జోలలు పాడే నిద్రపోయేవాని
అవరా పాలకొండల పటానమంతా అలంకరించేమో బాలా,
పాల్గొండ పట్నమంతా అలంకరించేమో
అమ్మ అలంకరించేమో తల్లి.
అలంకరించేమో తల్లి.
నీవు నడిసే బాటల్లో నా మల్లెల జల్లామే బాలా.
నీవు నడిచే బాటల్లో నా మల్లెల
రామలాలి మేఘ సీమలాలి తల్లి,
రమలాలే మెగ శమలాలే రమ
రామరాజా మేలిన దశరథ లాలి నీకు.
రామరాజ మేలిన దశరథనియాలే రమ
అయ్యో లాలి జో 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 లాలి లాలమ్మ జో లాలియా
జోలాలి లాలమ్మ జోలాలి
అమ్మ లాలి మహామంత్రి లేరా, అగ్రహారం బయటకు పోయింటినైనా వీధి బ్రాహ్మల పాపకి ఏం పేరు పెట్టినారు?
పోయిందమ్మా.
శనివారం పుట్టింది కావున శ్రీ అనే అక్షరముతో శ్రీ శాసుల చిన్నమ్మ అనే నామధేయం కలిగిందమ్మా.
ఈ యొక్క పేరు వెనక కృష్ణ లేవు బాబు.
ఏమీ లేవు.
చూడి, నామకరణం చేయించినాము, లాలి పాటలు జోలి పాటలు పాడినాము, సక్రంగా పేరు పెట్టించినాను.
అవును,
మనకి ఇచ్చే డబ్బులు ఇస్తే వెళ్ళి వస్తా.
పద. ఫోన్పే ఉందా?
ఓయ్ లేదు నాయనా, అకౌంట్.
అకౌంట్ అకౌంట్ నంబర్ చెప్పు.
అవును, చెప్పును,
ఎలా?
ప్రాబ్లం అయిపోతుంది.
ఏం ప్రాబ్లము?
20 పోయి బాయ్ రే నా కొడుకు, మళ్ళీ ఏం ప్రాబ్లం అంటావే?
అకౌంట్ నంబర్ చెప్పు, నీ అకౌంట్లో కేసేస్తా.
అవును చెప్పమాపా. సీక్రెట్ నెంబర్ చెప్తాను, వేసుకో.
చెప్పు.
చెప్తా వేసుకో
వేసుకో, మొగం పగిలిపోని చెప్తా వేసుకోండి.
రే, చెప్తా వేసుకోరా, నంబర్ చెప్తా వేసుకో.
చెప్పా.
0 అంతే అంతే.
0 అంతే, 0 అంతేనా?
సర్లే,
నీ అకౌంట్ నంబర్ బాగుందమ్మా.
వెళ్ళి వస్తున్నా,
సరే పో, నీ కుక్కలు పేరు చేస్తా.
బాయ్.
See you.
సర్లే చూడండి, అయినా రేవన్న గారు సర్కసలు కాబట్టి వాళ్ళ కొడుకులు కూడా అల్లులు వాళ్ళ బిడ్డలు వాళ్ళ బంధుమిత్రులందరూ సేరు. ఈ రోజు రాత్రి పతివర్త శాస్త్ర డ్రామా ఏర్పడిన కాబట్టి మా ఒక హారం అనేది కానీ తప్పులిష్టింది కానీ కాళ్ళ గిజ్జింది కానీ నోటి పలికింది కానీ ఎన్ని తప్పులు వంపులు వచ్చినా మీ కండ బిడ్డలు ఎదురు సమస్యలు మమ్మల్ని కూడా అదే రీతిగా తమ్మించాలని మరి మరి కోరుతున్నామండి. అయినా రేవణ్ణ గారు ఆత్మశాంత కోరుతూ ఈ లోకం విడిచి పరలోకం సరుకు సమయం అందున టైం చూస్తే 2 గంటలు కాబోతుంది. చూడి, వాళ్ళ పేట మీద ఎవరైనా పగడిచెలుంటే వాళ్ళు పేట మీద గోవింద చేపించాలని మరి మరి కోరుతున్నామండి. సక్కనైన.